చిత్తగించని కోతి, తెలివైన పంది. ఒకప్పుడు ఒక అడవిలో కోతి, పంది మంచి స్నేహితులు. వాళ్ళిద్దరూ ఎల్లప్పుడూ కలిసి ఆడుకుంటూ, చెట్లపై దూకుతూ, ఫలాలను పంచుకుంటూ ఉండేవారు. కాని ఆ కోతికి ఒక పెద్ద దోషముండేది. అది ఎవరూ చెప్పిన మాట వినేది కాదు. ఎప్పుడూ తనకు తానే చేత వింతగా కష్టంగా పనిచేసేదే. పంది మాత్రం చాలా ముద్దుగా, తెలివిగా ఆలోచించి ప్రతి పనిని శ్రద్ధగా చేసేది. ఒకసారి కోతి దగ్గరికి పంది వచ్చి చెప్పింది, కోయిల చెట్టుపై గూడు పెట్టింది, మనం ఆ గూడు దగ్గరికి వెళ్ళొద్దాం. కోయిల చాలా కోపంగా ఉంటే మనపై దాడి చేస్తుంది. అయితే కోతి వినలేదు. నన్నెవడైనా ఆపగలడా అంటూ ఎగిరి గూడు దగ్గరికి వెళ్ళింది. కోయిల వచ్చి కొరికి కోతిని చెట్టుమీద నుంచి తలకిందులుగా పడేసింది. ఇంకొకసారి పంది చెప్పింది, ఆ పచ్చపండు పచ్చిగానే ఉంది, అది తింటే నోరు కుడుతుంది. కాని కోతి వినలేదు. వెంటనే ఆ పండు తిని నోట్లో తాపం వేసుకుని లాలాజలం కార్చుకుంటూ కూర్చుంది. ఇలా ఎన్నిసార్లు చెప్పినా కోతి ఏ మాట వినదు. చివరికి ఒకరోజు కోతి పెద్ద పులిని రేపింది. పంది బతుకుదెరువు కోసం వెళ్ళొద్దని చెప్పినా వినకుండా కోతి దాని తోక లాగింది. పులి కోపంతో బిలం నుంచి బయటికి వచ్చి కోతిని పట్టుకుని చంపేంతవరకు వెంబడించింది. కోతి చివరికి తలదించుకుని పంది దగ్గరకు వచ్చి, నిజంగా నీవు చెప్పినదే నిజం. నేను నీ మాటలు వినలేక ఎన్నో తప్పులు చేశాను అన్నది. పంది నవ్వుతూ, తెలివిగా ఉండాలని, ఎప్పుడూ కేవలం జల్సా చేయాలని కాదు, చిత్తగించకపోతే కష్టాలు తప్పవు అంది. నీతి: ఎవరైనా మంచి సలహా ఇచ్చినప్పుడు వినడంలో తప్పులేదు. విజయం తెలివికి మరియు వినయానికి వస్తుంది.